ఎక్కడి అగ్రరాజ్యం, ఎక్కడి అత్యాధునికం? అమెరికాలోని సగ భాగం ప్రకృతి ప్రకోపంతో బుగ్గి అవుతుంటే వేలాది మంది బాధితులు అందిన కాడికి తెచ్చుకున్న వస్తువులతో పునరావాస శిబిరాల్లో బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. చాలా దారుణమైనటువంటి ఈ పరిస్థితి ఎక్కడో విజువల్స్ చూడగానే ఎవరికైనా ఈజీగా అర్థమవుతుంది అది ఎక్కడా అనేది. Hollywood film city Los Angeles, California నగరాల దుస్థితి ఇప్పుడు మనం చూస్తున్నది. సంపన్నులు జీవించిన ఈ నగరాల పరిస్థితి ప్రస్తుతం దయనీయంగా మారిపోయింది. మళ్ళీ ఓ రూపం రావాలంటే ఎంతో కాలం పడుతుంది. మళ్ళీ ఆ వైభవం ఎన్నడూ చూడలేమని అంటున్నారు స్థానికులు. ఆ సంపన్న నగరం ఇంకా పొగలు రేగుతున్న ఓ బూడిద కుప్పగానే కనిపిస్తోంది. హాలీవుడ్ ప్రముఖులతో పాటు సొసైటీని ప్రభావితం చేయగల హై ప్రొఫైల్ వ్యక్తుల ఇండ్లన్నీ కూడా తగలబడిపోయాయి. కాలిఫోర్నియా అయితే నామ రూపాలు లేకుండా కాలిపోయింది. పునరుద్ధరణ అసాధ్యం అనిపించేలా డ్రోన్ ఫుటేజీలు కనిపిస్తున్నాయి. దాదాపు 12 లక్షల కోట్ల రూపాయల నష్టం అని ఓ ప్రాథమిక అంచనా తెలుస్తోంది. అయితే అంతకన్నా ఎక్కువ, ఇంకా ఎక్కువే ఉండొచ్చు అన్నది విశ్లేషకుల వాదన. ఇప్పటికీ రగులుతున్న ఈ మరుభూమిలో 40,000 ఎకరాల మేరకు కార్చిచ్చు కాల్చేసింది. 10,000 ఇళ్లు కాలి బూడిదైపోయాయి. 2 లక్షల మంది ఇల్లు లేని వారయ్యారు. భవిష్యత్ ప్రమాదాల్ని ఊహించి మరో 2 లక్షల మందిని ప్రభుత్వం ఖాళీ చేయించింది. కారణాలపై రకరకాల విశ్లేషణలు వస్తున్నాయి. ఒకవైపు మానవ తప్పిదాలంటూ నిందలు కూడా వినిపిస్తున్నాయి. ఈ ప్రమాదం తర్వాత బీమా కంపెనీలు దివాలా తీసినట్టేనంటూ వ్యాఖ్యానాలు కూడా వస్తున్నాయి. రేపు ట్రంప్ ప్రభుత్వానికి నగర పునర్నిర్మాణం ఓ అగ్ని పరీక్షగానే ఉండబోతోంది. కార్చిచ్చు తీవ్రతను చూపించే అనేక వీడియోలు సోషల్ మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో భీతావహంగా ఉన్నాయి. నిజానికి అమెరికాకు ప్రకృతితో పోరాడటం కొత్తేమీ కాదు. గడ్డ కట్టించే శీతల పరిస్థితులు, ఇలాంటి కార్చిచ్చులు, వీధుల్ని ఊడ్చేసే టోర్నడోలు, ముంచెత్తే నీటి ప్రవాహాలు, భూకంపాలు సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. అయితే అడవుల్ని నరికేస్తూ విస్తరిస్తున్న ఆవాసాలు కూడా ఈ ప్రమాద తీవ్రం ఇంతగా ఉండేందుకు కారణమని నిపుణులు అంటున్నారు. ఎంతటి ఆధునిక టెక్నాలజీని సొంతం చేసుకొని సవాళ్లు విసిరినా సరే ప్రకృతి బలం ముందు అగ్రరాజ్యం తీసికట్టేనని మరోసారి రుజువైంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా పరిశీలించి చూస్తే ఎక్కడైనా సరే, ఎవరైనా సరే మేము సురక్షితంగా ఉన్నాం, మాకేం కాదు అనుకుంటే అంతకు మించి మూర్ఖ భావన మరొకటి ఉండదని అంటున్నారు విశ్లేషకులు. మరీ అననుకూల వాతావరణ పరిస్థితుల్లో బతికే జనం ఎంతగా రక్షణ మార్గాల్ని అనుసరిస్తున్నారు అన్నది కూడా సరే, ఏదో ఒక విపత్తు ఎప్పుడో ఓ దురదృష్ట క్షణంలో ముంచేయడమో కాల్చేయడమో చేస్తూనే ఉంటుంది.
సంపన్నులు ముచ్చటపడి కట్టించుకున్న భవనాలు, కోట్లకు కోట్లు ఖర్చు చేసి ఆడంబరంగా సమకూర్చుకున్న ఇళ్లు కాలిపోతే బీమా రావచ్చేమో. కానీ ఆ ఇళ్లతో వారిని పెనవేసుకున్నటువంటి ఆ జ్ఞాపకాలు, ముచ్చటపడి ఒక్కొక్కటి సమకూర్చుకున్న ఆధునిక సౌకర్యాలు, అలంకరణలు బూడిదిగా మారిపోయాయి. ఎంత ధనవంతుడైనా, ఎంతటి ప్రముఖుడైనా వెంటపడి తరుముకొస్తున్న అగ్ని జ్వాలను చూసి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని భయంతో పరుగులు తీయాల్సిందే. తెల్లారేసరికి ఇంకెక్కడో అనాథగా, అనామకుడిగా ఆశ్రయం పొందే దుస్థితి కనిపిస్తోంది. గతంలో మరెక్కడా ఇట్లాంటి విపత్తులు రాలేదని కాదు, కానీ ఈ స్థాయిలో ప్రకృతి ప్రకోపించడం ఎప్పుడూ లేదు. నిజానికి ఇలాంటి విపత్తుల్ని ఎదుర్కొనేందుకు అమెరికన్ యంత్రాంగం కూడా సంసిద్ధంగానే ఉంటుంది. కానీ ప్రస్తుతం వారు కూడా నిస్సహాయ స్థితిలో మంటలతో నిర్విరామంగా పోరాడుతున్నారు. కారణాలు ఏమైనా కావచ్చు. కొన్నేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా ఓ మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. ఎడారుల్లో వరదలు వస్తున్నాయి. కుంభవృష్టి నగరాల్ని అల్లకల్లోలం చేస్తోంది. పచ్చటి అడవుల్లో ఇలా మంటలు రావడం దేన్నో సూచిస్తోంది. ప్రస్తుతం జరుగుతున్న వైల్డ్ ఫైర్ డివాస్టేషన్ విషయానికొస్తే, కాలిఫోర్నియా అడవుల్లో ప్రారంభమైన మంటలు లాస్ ఏంజల్స్ కౌంటీలో ఇంకా భయంకరంగా విజృంభిస్తున్నాయి. ఈ ప్రాంతాల్లోని 10 మిలియన్ల మంది ప్రజలు తమ ఇళ్లను వదిలి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ గంటకు 70 మైళ్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. ఈ కారణంగా అగ్ని ప్రమాదం, మంటల ఉధృతి మరింత పెరిగే ప్రమాదం ఉందని స్థానిక యంత్రాంగం హెచ్చరిస్తోంది. అగ్నిమాపక శాఖ మంటల్ని అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నప్పటికీ రోజు రోజుకు పరిస్థితి అదుపు తప్పుతోంది. ఈ మంటల కారణంగా మొత్తం లాస్ ఏంజల్స్ కౌంటీ జనాభా ప్రమాదంలో ఉంది. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు భారీ ఎత్తున తరలించడానికి సన్నాహాలు చేస్తున్నారు. వేగంగా వీస్తున్న గాలులతో మంటలు వేగంగా వ్యాపించడం వల్ల మరింత విధ్వంసం జరిగే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పౌరులు అప్రమత్తంగా ఉండాలని, అధికారులు సూచనలు కూడా పాటించాలంటూ కూడా స్థానిక అధికారులు విజ్ఞప్తి చేశారు. California Department of Forestry and Fire Protection ప్రకారం 3 వేరువేరు ప్రదేశాల్లో మంటలు ఇప్పటికీ చురుకుగా ఉన్నాయి. ఈ కారణంగా పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. స్థానిక యంత్రాంగం, అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేసేందుకు నిరంతరం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే మంటల్ని అదుపు చేయడానికి సవాలుగా నిలుస్తోంది వాతావరణం. బలమైన గాలులు ఇవి సహాయక చర్యలకు ఆటంకం కలిగిస్తున్నాయి. పరిస్థితి ఇంకా ప్రమాదకరంగా ఉన్నందున అప్రమత్తంగా ఉండాలంటూ, సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలంటూ అధికారులు ప్రజలకు ఆదేశించారు. బలమైన గాలులు, పొడి వాతావరణ పరిస్థితులు కాలిఫోర్నియా అడవి మంటలను ఆర్పడానికి సహాయక చర్యలకు తీవ్రమైన సవాళ్లను విసురుతున్నాయి.
శాంటానాలోని బలమైన గాలులు మంటలను మరింత పెంచుతున్నాయి. పరిస్థితిని అదుపులోకి తీసుకురావడం అగ్నిమాపక సిబ్బందికి కష్టతరమవుతోంది. కార్చిచ్చు కారణంగా దాదాపు 19,000 నిర్మాణాలు కాలి బూడిద కావడంతో లాస్ ఏంజల్స్లో అద్దెల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. వేల మంది నిరాశ్రయులు కావడంతో ఇళ్ల యజమానులు అద్దెల్ని పెంచినట్టు అక్కడ స్థానిక పత్రికలు చెబుతున్నాయి. బెలైర్ అనే ప్రాంతంలో 4 పడకల ఇల్లు $29,500 ఇచ్చినట్టు చెప్తున్నాయి. ఇది దాదాపు రెట్టింపు పెంపు. అసలు 10% కంటే అద్దెలు పెంచకూడదనేది కాలిఫోర్నియా చట్టాన్ని చాలా మంది ఇప్పుడు ఉల్లంఘిస్తున్నారు. విపరీతంగా రేట్లను పెంచేస్తున్నారు. మరోవైపు ఇలా అసంబద్ధంగా పెంచిన వారిపై కాలిఫోర్నియా అటార్నీ కార్యాలయంలో ఫిర్యాదులు చేయాలంటూ కూడా అధికారులు సూచిస్తున్నారు. తాజాగా అమెరికాలోని లాస్ ఏంజల్స్ నగరానికి మరోసారి అగ్నిమాపక ముప్పు ఏర్పడింది. తూర్పు ప్రాంతంలోని శాంటానా నది దగ్గర కొత్తగా మంటలు చెలరేగాయంటూ కూడా అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం బలమైన గాలుల కారణంగా మంటలు వేగంగా విస్తరిస్తున్నాయి. ఫైర్ ఫైటర్లు మంటల్ని నియంత్రించేందుకు ప్రయత్నిస్తున్నప్పటికీ గాలుల తీవ్రత వల్ల ఇది పెద్ద సవాలుగా మారింది. మంటల ప్రభావిత ప్రాంతాల్లో నివసిస్తున్న జురూపా అవెన్యూ, క్రస్ట్ అవెన్యూ, బురెన్ ప్రాంత ప్రజలకు అధికారులు తక్షణమే తమ ఇల్లు ఖాళీ చేయాలని హెచ్చరించారు. మంటల్ని నియంత్రించేందుకు ఫైర్ ఫైటర్లు నిరంతరం కృషి చేస్తున్నారు. భారీ యంత్రాలు, నీటి ట్యాంకర్లు ఉపయోగించి మంటల్ని ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. అయినప్పటికీ గాలుల ప్రభావం వల్ల ఆపరేషన్ మరింత క్లిష్టతరంగా మారిందంటూ అధికారులు చెప్తున్నారు. మంటల వల్ల నష్టాలను తగ్గించేందుకు అధికారులు అన్ని చర్యలు చేపడుతున్నారు. ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు విపత్తు నిర్వహణ బృందాలు సమన్వయం చేస్తున్నాయి. లాస్ ఏంజల్స్లో ఇటువంటి ఘటనలు తరచూ జరుగుతూ ఉండడంతో అధికారులు మరింత అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు సహాయాన్ని అందిస్తున్నారు. సహాయక చర్యల్లో 800 మంది ఖైదీలు కూడా పాలు పంచుకుంటున్నట్లు అధికారులు చెప్పారు. స్టేట్ కన్జర్వేషన్ క్యాంప్ ప్రోగ్రాంలో సంతకం చేసిన ఖైదీని పంపినట్లు California Department of Correction and Rehabilitation వెల్లడించింది. మరోవైపు వందల మంది నేషనల్ గార్డ్స్ ఇప్పటికే ఇక్కడి అగ్నికీలలతో పోరాడుతున్నారు.